Hey guys, welcome to my YouTube channel. One more వ్లాగ్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ చేసి కామెంట్ అయితే చేసేయండి. సో ఈరోజు వ్లాగ్ మీకు ఆల్రెడీ తమ్నేల్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది. మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం మేము ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. సో నాకు మ్యారేజ్ అయ్యాక ఇది రెండవ వరలక్ష్మి వ్రతం అనమాట. ఆల్రెడీ మొదటి వరలక్ష్మి వ్రతం వ్లాగ్ అయితే తీసాను. అది నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే చూ పెడతాను, అది ఒకసారి క్లిక్ చేసి ఆ వ్లాగ్ కూడా చూసేయండి ఈ వ్లాగ్ చూసాక. సో లాస్ట్ ఇయర్ అయితే బాగా జరిగింది, దానికన్నా ఈ ఇయర్ ఇంకా బాగా జరిగింది. ఎందుకంటే మొత్తం అంతా కూడా నేను నా స్వతహాగా అయితే చేసుకున్నాను, ఎవరి సహాయం కూడా లేకుండా. చాలా మనస్ఫూర్తిగా చాలా సంతోషంగా అనిపించింది. అంటే ఇప్పుడు వరకు అలవాటు లేనివి మనము తెలుసుకొని చేయడం అన్నది చిన్న విషయం కాదు, చాలా గొప్ప విషయం. సో నేనైతే మళ్ళీ నా కోసం నేను ఎక్కువగా పోగొట్టుకుంటున్నానైతే అనుకోకండి, కానీ పూజలు చేయడం అనుకున్నంత ఈజీ అయితే కాదు, చాలా కష్టమైన పని. అది కూడా మినిమం అవగాహన లేకుండా మ్యారేజ్ ముందు, మ్యారేజ్ అయ్యాక ఈ విధంగా ఇంతవరకు నేను చేయగలుగుతున్నానంటే మాత్రం నిజంగా నేను చాలా బెటర్ అయితే ఫీల్ అవుతాను. సో ఇక ఇక్కడ ఏం చేస్తున్నానంటే కళాయిలో నేను కొమ్మ శనగలు నైట్ నానబెట్టినవి అయితే తాలింపు అయితే పెట్టేశాను. కాకపోతే నేను ఇక్కడ చేసిన మిస్టేక్ ఏంటంటే నైట్ నానబెట్టినవి కొన్ని అయితే ఉంచాలంట తాంబూలం ఇవ్వడానికి, చాలా ముఖ్యం అంట అది. కానీ నేను మొత్తం అన్నీ కూడా వేస్తాను. ఆల్రెడీ నైట్ మా హస్బెండ్ చెప్పారంట, బట్ నాకు అది మైండ్కి ఎక్కలేదు. సో కొమ్మ శనగలు అయితే నైట్ నానబెట్టినవి మార్నింగ్ అయితే తాలింపు పెట్టేశాక ఇక్కడ పులిహోర కోసం అని చెప్పేసి నేను పలుకులు అయితే వేపాను. వేపిన తర్వాత నేను ఏం చేస్తానంటే అవి తీసేసి మళ్ళీ మినప్పప్పు, శనగపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు, ఉప్పు అన్నీ వేసి తాలింపుకి రెడీ అయితే చేస్తున్నాను ఇక్కడ. సో నేనైతే పులిహోర మొత్తం కలిపేశాక ఫైనల్గా పలుకులు ఫ్రై చేసి వేస్తాను. ఫస్ట్ టైం అనమాట నేను పులిహోర ఈ విధంగా చేయడం. ఎప్పుడు పులిహోర చేసినా లెమన్ పిండేసి చేశాను, కానీ ఇలా చింతపండు మగ్గించేసి పులిహోర చేయడం ఇదే ఫస్ట్ టైం. బాగానే వచ్చింది, not bad. కానీ ఇంకా బాగా చేయాలి, చేయగలను కూడా, కాకపోతే కొంచెం టైం పడుతుంది. అన్నీ కూడా ఇప్పుడిప్పుడే కదా నేర్చుకుంటున్నాను. పులిహోర అయితే ఫైనల్గా అయితే అయిపోయింది. అలాగే కొమ్మ శనగలు కూడా నేను తాలింపు అయితే పెట్టేశాను. అదేవిధంగా పరమాన్నం కూడా చేశాను. పరమాన్నం అయితే ఎక్సలెంట్గా వచ్చింది, అసలు నాకైతే గొప్ప నచ్చింది.
సో మార్నింగ్ అయితే లెగిసి, అంటే నేను త్రీ ఓ క్లాక్ లెగిసాను. లెగిసి హౌస్ మొత్తం క్లీన్ చేశాను. చేసేసి స్నానం చేసి ఫస్ట్ ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఆ తర్వాత నేను కూడా రెడీ అయితే అవుతున్నాను. ఇక్కడ యాక్చువల్ అయితే పూజకి మనం వరలక్ష్మి వ్రతం పూజ చేసినప్పుడు ఇవన్నీ మస్ట్ అండ్ should అంట. అంటే కుంకుమ, పట్టీలు, పారాణి, పసుపు ఇవన్నీ కూడా మనము ధరించుకొని ఆ తర్వాత పూజ చేసుకుంటే చాలా మంచిదంట. అంటే మనం కూడా లక్ష్మీదేవిలాగా రెడీ అవ్వాలంట. ఇంకా పట్టు చీర కట్టుకుంటే ఇంకా మంచిది. కానీ పట్టు చీర అయితే నేనైతే కట్టలేను కాబట్టి ఈ శారీ అయితే కట్టేశాను.
కానీ నేను
పెట్టుకున్న ఈ పారని నాకైతే నచ్చలేదు, చాలా పలుచగా ఉందన్నమాట. ఇది నాకు మ్యారేజ్ టైంలో ఇచ్చారు ఈ పారాణి డబ్బా.
అంటే మనకి
మేకప్ బాక్స్ ఇస్తారు కదా, సో ఆ మేకప్ బాక్స్లో అయితే ఈ పారాణి డబ్బా అయితే ఉంది. సో అదైతే ఇప్పుడైతే ఓపెన్ చేశాను. నా దగ్గర అయితే ఏ వస్తువైనా సరే ఇంతకాలమైనా సరే ఉంటుంది. అది నాకు ఎప్పుడోకప్పుడు ఉపయోగపడుతుంది కాబట్టి నేను అలానే ఉంచుతాను. ఏది కూడా అవసరం ఉండదులే అని చెప్పేసి అయితే పడేను. అందుకే మ్యారేజ్ టైంలో ఇచ్చిన పారాణి ఇప్పుడు వాడాను. కానీ చాలా పలచగా ఉంది, కొంచెం చిక్కగా ఉంటే చాలా బాగా కనిపించును. బట్ ఏదో ఒకటి ఆ టైంకి అయితే ఉన్నది మనం యూటిలైజ్ చేసుకోవాలి కాబట్టి నేనైతే పారాణి అయితే పెట్టేసుకొని గంధం కూడా రాసుకున్నాను. సో తప్పనిసరిగా మన పూజకి సిద్ధమయ్యేటప్పుడు కాటిక, బొట్టు, గాజులు, పట్టీలు, పారాణి, పసుపు, గంధం ఇవన్నీ కూడా మనం అన్నీ వేసుకొని ఈ విధంగా రెడీ అయ్యి మన వరలక్ష్మి వ్రతం పూజకైతే సిద్ధమైతే అవ్వాలి. ఇంకా పట్టు చీర కూడా కట్టుకుంటే ఇంకా మంచిది. పట్టు చీర కట్టుకునే వారు ఈ విధంగా సింపుల్గా ఏదో ఒక మంచి చీర అయితే ఉతికింది కట్టుకొని పూజకైతే సిద్ధమైతే చాలా మంచిది. మనకి ఏదైనా సరే మనము హండ్రెడ్ పర్సెంట్ మనం చేయలేకపోయినా కొన్ని కొన్ని పద్ధతులు, కొన్ని కొన్ని రూల్స్ ఫాలో అవుతూ చేస్తే మనం చేసిన పూజకి ప్రతిఫలం ఉంటుంది అనమాట. ఏదో చేసేసామన్నట్టుగా కాకుండా. అలాగే మీకు వీడియోలో నేను ఏ వర్క్ చేసినా సరే లెఫ్ట్ హ్యాండ్తో చేసినట్టుగా కనిపిస్తుంది, కానీ నేనైతే రైట్ హ్యాండ్తోనే చేశాను. కాకపోతే నేను కెమెరా సెల్ఫీలో పెట్టి తీయడం వల్ల వీడియో మీకు నేను ప్రతిదీ లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ హ్యాండ్తో చేసిన విధంగా కనిపిస్తుంది. యాక్చువల్ నేను వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు చూసి నేను ఏంటి ప్రతిదీ కూడా లెఫ్ట్ హ్యాండ్తో చేశాను అని నాకు నాకే డౌట్ వచ్చింది. తర్వాత నేను అబ్జర్వ్ చేస్తే నాకు అర్థమైంది ఏంటంటే సెల్ఫీలో కెమెరా పెట్టడం వల్ల ఈ విధంగా ప్రతిదీ నేను లెఫ్ట్ హ్యాండ్తో చేసిన విధంగా కనిపించింది, కానీ నేనైతే రైట్ హ్యాండ్తోనే చేశాను. సో వీడియో చూసిన వాళ్ళు ఎవరు కూడా అపార్థం అయితే చేసుకోకండి. అంటే నాకు తెలుసు కదా లెఫ్ట్ హ్యాండ్తో చేయకూడదు, రైట్ హ్యాండ్తోనే పూజ అనేది చేయాలి అన్నది. సో మీరెవరు కూడా అపార్థం అయితే చేయొద్దు. అలాగే మామిడి ఆకులు అయితే దారమందానికి అయితే తగిలించేశారు మా హస్బెండ్. ముందు రోజు వెళ్ళి తెచ్చారు. ఆల్రెడీ ముందు రోజు మేము ఏ విధంగా ఏర్పాటు చేసుకున్నామో వ్లాగ్ అయితే అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే అది కూడా చూసేయండి గాయస్. నాకు మీ సపోర్ట్ అయితే కావాలి. సో మొదట అయితే దేవుడి మూలలో అయితే దీపం అయితే నేను పెట్టేసుకున్నాను. చక్కగా పువ్వులు అవి పెట్టుకొని దేవుడి ఫోటోలు అన్నిటికీ బొట్టు పెట్టుకొని పూజ అయితే చేసేసాను. చాలా హ్యాపీగా అనిపించింది. చాలా ఎర్లీగా అయిపోయింది ఇంతవరకు అయితే. అంటే నేను ఆ టైంకి లెగిస్తేనే నాకు ఇప్పటికైతే అయింది. అది కూడా నేను చాలా స్లోగా చేస్తాను. నా అంత స్లోగా ఈ ప్రపంచంలో ఎవరు కూడా చేయరేమో, అంత స్లోగా చేస్తాను. అని నాకు తెలియకనే కాదు, తెలిసినా సరే నేను కొంచెం స్లోగానే పని అయితే చేస్తాను, ఫాస్ట్గా అయితే చేయలేను. అలా ఫాస్ట్గా చేస్తే ఇంకా నేను వీక్గా అయిపోతాను పని అంతా అయినప్పటికీ. సో దేవుడి మూల కిందన కూడా నేనైతే పసుపు రాసి బొట్లు అయితే పెట్టేసుకున్నాను. సో ఈ విధంగా పెట్టాలని నాకు తెలియదు. మేము ఇంట్లో దిగుతున్న దిగినప్పుడు మా సిస్టర్ వాళ్ళ అత్తయ్య ఉన్నారు కదా, ఆవిడ ఆ మూల కూడా ఎప్పుడు కిందన బొట్టు పెట్టమని చెప్పారు. అంటే దేవుడి మూల సెల్ఫ్కే కాకుండా కిందన కూడా బొట్లు పెట్టాలని చెప్పేసి చెప్పారు. అందుకనేసి ఆ విధంగా అక్కడ కూడా బొట్టు అయితే పెట్టేసుకొని ఇక్కడ పీట కడిగేసి పసుపు అది రాసేసి ఇక్కడ కూడా నేనైతే బొట్లు అయితే పెడుతున్నాను చక్కగా కుంకుమ అండ్ బియ్యం పిండితోని. సో ఇక్కడ నుండి పూజ అయితే నేనైతే స్టార్ట్ చేశాను. అంటే దీపం పెట్టేసుకొని ప్రసాదాలు చేసేసి రెడీ అయిపోయి ఇక్కడ నుండి నేను వరలక్ష్మి వ్రతం పూజకి అయితే ఒక్కొక్కటి స్టార్ట్ అయితే చేశాను. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒక ఆర్డర్లు అయితే చేసుకొని వచ్చాను. ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కనుక ఎవరు తప్పుగా అయితే అనుకోవద్దు. నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎక్కడ మిస్టేక్ చేశాను అన్నది. ఎందుకంటే నాకైతే అసలు ఐడియా లేదు, నాకు తెలిసిన విధంగా నేనైతే చేశాను. సో ఇది కూడా నేను ఫోటో అయితే వేరేగా తీసుకున్నాను అనమాట. వరలక్ష్మి వ్రతానికి అనేసి సపరేట్గా అమ్మవారి ఫోటో లేదు, అందుకనేసి విజయనగరంలో తీసుకున్నాను. ఆల్రెడీ మీరు నా వ్లాగ్స్ చూసుంటే ముందు వ్లాగ్లో మీకు చెప్పాను కదా. సో నేను పీట మీద ముగ్గు వేసేసి ఒక క్లాత్ అయితే నేను పరిచేసాను. అదే మనకి ఉంటుంది కదా జాకెట్ ముక్క క్లాత్, అలాంటిది పరిచేసి దాని మీద బియ్యం అయితే వేసాను. బియ్యం వేసి పసుపు, కుంకుమ, అక్షింతలు వేసేసి దానిపైన దేవుడి ఫోటో అయితే పెట్టేశాను. సో గైస్, ఇక్కడైతే నేను మ్యూజిక్ అయితే యాడ్ చేస్తానన్నమాట. నేను పూజ ఏ విధంగా చేసుకున్నానో చూసి నాకైతే కామెంట్ అయితే చేయండి, ఎక్కడైనా మిస్టేక్స్ ఉంటే కనుక. సో నేను అక్కడక్కడ మాత్రం వాయిస్ ఓవర్ ఇస్తాను, మ్యూజిక్ అయితే బ్యాక్గ్రౌండ్లో ప్లే అవుతుంది. సో ఇక్కడ నేను ఏం చేశానంటే బియ్యం వేసి దాని మీద పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు, రెండు పువ్వులు పెట్టి దానిపైన చెంబు పెట్టాను. ఆ చెంబుకి నేను బొట్టులు పెట్టేసి అందులో వాటర్ వేసి మళ్ళీ ఇందులో కూడా పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు, అలాగే వన్ రూపీ కాయిన్, అలాగే యాలకులు వేసాను. సో నేను అమ్మవారి కోసం అయితే రెడ్ కలర్ ప్లెయిన్ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే అమ్మవారికి ఈ టైప్ ఆఫ్ బ్యాంగిల్స్ అంటేనే ఇష్టం ఉంటాయంట, అందుకనేసి నేను అవి మాత్రమే తీసుకున్నాను.
అలాగే పూలమాల మూడు మూరలు అయితే తీసుకున్నాను. ఒకటి ఒక మూర వచ్చేసి నేను దేవుడి ఫోటోకని, ఒక మూర వచ్చేసి కలసానికని, ఒక మూర వచ్చేసి నేను జడలో పెట్టుకోవడానికని తీసుకున్నాను. కానీ ఓన్లీ ఫోటోకి అలాగే కలసానికి మాత్రమే సరిపోయింది మూడు మూరలు కూడా. మూర అయితే ఇక్కడ ఫార్టీ రూపీస్ తీసుకున్నారు. మూడు మూరలు వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్. అదేవిధంగా మనం పూజ చేసినప్పుడు మనం కూడా తలలో అయితే ఫ్లవర్ అయినా పెట్టుకోవాలి, కానీ నేను మర్చిపోయాను పెట్టుకోవటం.
సో వరలక్ష్మి వ్రత పూజ చేయడం నేను ఇది రెండవసారి. సో బిఫోర్ మ్యారేజ్ అయితే ఎప్పుడు అయితే నేను చేయలేదు. నాకు మ్యారేజ్ అయిన తర్వాత ఇలాగా ఒక వరలక్ష్మి వ్రతం పూజ భర్త క్షేమం కోసం చేస్తామని తెలిసింది. పెళ్ళి కాకుండా ఉంటే మంచి భర్త రావాలని చేస్తారనే విషయం నాకు ఇప్పుడే తెలిసింది. కానీ బిఫోర్ మ్యారేజ్ అయితే అసలు నాకు ఎటువంటి పూజల కోసం కూడా నాకైతే అవగాహన అయితే లేదు. సో నాలాగా ఇలా ఏమీ తెలుసుకోకుండా అయితే ఎవరు ఉండొద్దు, అన్నీ తెలుసుకోవాలి. లేకపోతే మ్యారేజ్ అయ్యాక చాలా చాలా ఇబ్బంది పడవలసి ఉంటుంది. అంటే మనం ఎంత చదువుకున్నా సరే, ఎంత సంపాదించినా సరే ఇలాంటి విషయాలు తెలియకపోతే గబుక్కున ఒక మాట అయితే అనేస్తారు. సో ఆ మాట మనం ఎందుకు అనిపించుకోవాలి చెప్పండి. సో అన్నీ మనం ముందుగా తెలుసుకుంటే పెళ్ళి అయ్యాక అత్తవారింట్లో మనం ఎటువంటి మాట పడవలసిన అవసరం లేదు. నువ్వు ఎంత సంపాదించినా అది గొప్పగా చూడరు. కానీ ఈ ఈ పూజలు, ఈ అన్ని వంటలు, అన్ని పనులు చేస్తేనే నీకు ఆ ఇంట్లో వాల్యూ ఉంటుంది. అంతేగాని మనం చదువుకున్నాం కదా, మంచిగా సంపాదిస్తున్నాం కదా, సో ఇవేమి తెలియకపోయినా పర్లేదు అని అయితే అనుకోవద్దు. ఇవి తెలియాలి, అలాగే చదువు ఉండాలి, మన కాళ్ళ మీద మనం నిలబడగలగాలి, అన్నీ ఉండాలి. ఏ ఒక్కటి లేకపోయినా మ్యారేజ్ లైఫ్లో మనం ముందుకే వెళ్ళలేమన్నమాట. అంటే మాటలు పడాలి, మనకంటూ వాల్యూ ఉండదు. మనం ఎంత కరెక్ట్గా ఉన్నా సరే అది ఎవరు చూడరు. సో ఇక్కడైతే నేను ప్రసాదాలు అయితే ఒక బౌల్లోకి అయితే వేసేసి దేవుడికైతే సమర్పించేస్తాను. అలాగే ఫ్రూట్స్ కూడా నేను ఒక వంద రూపాయలు అయితే తీసుకున్నాను. నేనైతే ఎక్కువ బడ్జెట్ అయితే వరలక్ష్మి వ్రతానికి అయితే పెట్టలేదు, సింపుల్గా మనకున్న దాంట్లో చేసేసాను పూజ అయితే. సో ఎలా చేసినా సరే మనము ఆడంబరాలకు వెళ్ళిపోయి అలా మనం చేయాలి అంటే మనకి ఉన్న స్తోమతకు తగ్గట్టు మనం లైఫ్లో ముందుకెళ్తేనే మనం హ్యాపీగా పీస్ఫుల్గా ఉంటాము. వాళ్ళు అలా చేశారు, మనం ఇలా చేయాలని చెప్పేసి ఎక్కువ ఎక్కువ అమౌంట్ పెట్టి చేయడం కూడా కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను. యాక్చువల్ అయితే ఈ ఇయర్ అయితే వన్ గ్రామ్ కాసు అయితే కొనుక్కున్నాము. లాస్ట్ ఇయర్ అయితే అర గ్రామ్ కాసు అయితే పెట్టాము. ఈ ఇయర్ వన్ గ్రామ్ కాసు అయితే పెట్టాము. ఈ టూ ఇయర్స్ అయితే అమ్మవారికి ఎంతో కొంత అయితే పెట్టగలిగాము. ఇంకా భవిష్యత్తులో కూడా ఈ విధంగా పెట్టగలిగే అవకాశం మాకు ఉండాలనేసి అయితే నేను ఆ అమ్మవారిని అయితే కోరుకున్నాను. అలాగే ఒక శారీ తీసుకున్నాను, అది కూడా తక్కువ బడ్జెట్లోనే. సో నేనైతే అంటే నేను చేసిన ఈ పూజ అయితే నాలాగే అందరూ చేయగలిగితే వరలక్ష్మి వ్రతం రాగానే అంటే అమ్మో ఎక్కువ ఖర్చు ఉంటుందని బెంగ కూడా ఉండకుండా సింపుల్గా నాలా చేసేసుకుంటే ఇంట్లోనే హస్బెండ్కి ఇబ్బంది ఉండదు. అలాగే మనము అమ్మవారికి అన్నీ పెట్టగలుగుతాము మనకున్న దాంట్లోని అని నా యొక్క ఫీలింగు. నాకు బాగా ఇష్టంగా ఏమనిపిస్తుంది అంటే లాస్ట్ ఇయరు నేను వరలక్ష్మి వ్రతంకి కొన్న శారీ మ్యారేజ్ డేకి కట్టాను. సో ఈ ఇయర్ కూడా వరలక్ష్మి వ్రతంకి తీసుకున్న శారీ మ్యారేజ్ డేకి కట్టాలని అయితే అనుకుంటున్నాను. చూడాలి కట్టగలుగుతానో లేదో. అలాగే ఈ శారీ అయితే మా హస్బెండ్ సెలక్షనే. అలాగే ఇప్పుడు నేను కట్టుకున్న ఈ శారీ కూడా నాకు బర్త్డేకి మా హస్బెండే తీశారు. ఇది కూడా అతని సెలక్షనే. మా హస్బెండ్ సెలక్షన్ అయితే చాలా బాగుంటుంది గైస్. యాక్చువల్ అయితే లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతం కన్నా ఈ ఇయర్ వరలక్ష్మి వ్రతం అయితే బాగా జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా బాగానే జరిగింది, కానీ అందులో నేను ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వలేదు. మ్యాక్సిమం మా హస్బెండే చేశారు. నేను కొంచెం కొంచెం ఆయన చెప్తుంటే చేశాను, కానీ నాకైతే ఏమీ ఐడియా లేదు. కానీ ఈ వరలక్ష్మి వ్రతానికి అయితే అన్నీ నేను నా ఓన్గానే చేసుకున్నాను. సామాన్లు కూడా ఏమేమి కావాలో అన్నీ నేనే తెచ్చుకున్నాను. ఇంకా ఆయనకి నేను ఏం తేవాలో నేనే ఈసారి చెప్పగలిగాను. అదేవిధంగా లాస్ట్ ఇయర్ అయితే ఏం కావాల్సి వచ్చినా కొంచెం ఆలోచించి కొనుక్కున్నాము. కానీ ఈ ఇయర్ ఏమేమి కొనాలి అమ్మవారికి అవన్నీ కూడా ఆలోచించకుండా కొనగలిగే విధంగా అయితే మేము వచ్చాము ఆ పొజిషన్కి. ఇంకా ఫర్దర్గా ఇంకా మంచి పొజిషన్కి వెళ్ళాలి. మీ అందరి యొక్క సపోర్ట్తోని మేము లైఫ్లో ముందుకైతే వెళ్ళాలి.
సో అమ్మవారిని అయితే మంచిగా అలంకరించేసుకొని పువ్వులతోటి కలసాన్ని కూడా తయారు చేసేసి, పక్కన పళ్ళు, ఇంకో పక్క ఏమైనా ప్రసాదాలు, అలాగే మొత్తం పీట చుట్టూ కూడా అంటే కలసం చుట్టూ కూడా, అలాగే కుందుల చుట్టూ కూడా పువ్వులతోనైతే అలంకరించేశాను. అదేవిధంగా పసుపు కుంకుమ కూడా అమ్మవారికి సమర్పించేశాను. సో ఇక్కడ పూజ స్టార్ట్ చేసే ముందు మనకు కావాల్సినవన్నీ కూడా నేను చక్కగా అయితే పేర్చేశాను. సో చూడండి, నేను ఎలాగ అక్షింతలు, ఒక కప్పులో గంధం, పసుపు, ఒక సైడ్ పళ్ళు, ఒక సైడ్ ఏమైనా ప్రసాదాలు, అలాగే దీపపు కుందుల్లోని నిండాగా నూనె వేసాను. యాక్చువల్లీ నెయ్యి వేద్దాం అనుకుని మర్చిపోయి నూనె వేసేసాను ఇంకా. సో నేనైతే పూజ స్టార్ట్ చేసేసాను. పూజ స్టార్ట్ చేసి కథ చదువుతూ ఉంటుండగా మా హస్బెండ్ అయితే అక్షింతలు పూలు అమ్మవారికి సమర్పిస్తూ ఉంటున్నారు. నేనేమైనా కథ చదువుతూ ఉంటున్నాను, నా కథ అతను వింటున్నారు. సో కథ చదివినప్పుడైతే సో వరలక్ష్మి వ్రతం యొక్క ప్రాధాన్యత ఏంటో నాకైతే తెలిసింది. ఎందుకు ప్రతి సంవత్సరం ప్రతి ఇంట్లో మనము వరలక్ష్మి వ్రతం చేసుకోవడం వల్ల లాభం ఏంటి, మనకి మనము ఆరోగ్యంగా ఉండాలన్నా మనకి ఏమైనా కలిసి రావాలన్నా మనం తప్పనిసరిగా ప్రతి ఒక్క ఇంట్లో కూడా మనం వరలక్ష్మి వ్రతం పూజ అయితే చేసుకోవాలి. అప్పుడే మనం ఏదైతే కష్టపడి సంపాదించుకున్నది మనము నష్టపోకుండా మన దగ్గరే ఉంటుంది. సో అది ఆ భగవంతుడు ఎవరింట్లో అయితే వరలక్ష్మి వ్రతం చేసుకుంటారో వాళ్ళ ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కూడా ఎప్పుడూ ఉంటాయి. అలాగే ఆరోగ్యం ఉంటుంది, అంతా కూడా వాళ్ళ ఇంట్లో పాజిటివ్ వైబే ఉంటుంది. సో అందరూ కూడా తప్పనిసరిగా వరలక్ష్మి వ్రతం అందరి ఇంట్లో వాళ్ళ యొక్క స్తోమతకు తగ్గట్టుగా చేసుకోవాలి అన్న విషయం అయితే నాకు ఈ కథ చదవడం ద్వారా నాకు తెలిసింది. సో ఎలా అయితే ఆ భగవంతుడి ఆశీస్సులు మనకు ఉండాలో అలాగే మన యొక్క భర్త ఆశీస్సులు కూడా మనకి ఎప్పుడూ ఉండాలి. కాబట్టి పూజ అంతా కంప్లీట్ చేసుకొని ఆయన యొక్క బ్లెస్సింగ్స్ కూడా నేనైతే తీసేసుకున్నాను. పూజ అయిన తర్వాత తాంబూలాలు కూడా నేనైతే ఐదుగురికి అయితే ఇచ్చాను. లాస్ట్ ఇయర్ కూడా నేను ఐదుగురికే ఇచ్చాను, ఈ ఇయర్ కూడా ఐదుగురికే ఇచ్చాను. అలాగే ప్రసాదాలు అయితే మూడే పెట్టాను. లాస్ట్ ఇయర్ కూడా నేను మూడే పెట్టాను. సో ఎవ్రీ ఇయర్ కూడా నేను ఇదే విధంగా చేసుకోగలిగే అవకాశం అదృష్టం నాకు ఉండాలని అయితే నేను కోరుకుంటున్నాను. సో మీ యొక్క బ్లెస్సింగ్స్ కూడా కావాలి. నా యొక్క వీడియోని అయితే చూసి లైక్ చేసి కామెంట్ చేసి అలాగే ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ ఛానల్లో ఏ వీడియో పోస్ట్ చేసినా సరే వీలైనంత వరకు చూడడానికి ట్రై చేయండి. మీకు ఇంకా ఏ విధంగా చూ చేస్తే నేను వ్లాగ్ మీరు చూడడానికి ఇష్టపడతారు అన్నది కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేను నాకు సాధ్యమైనంత వరకు నేను బాగానే వీడియో అయితే షూట్ అయితే చేసి మీకైతే ప్రతిదీ అయితే షేర్ చేసుకుంటున్నాను. సో ఈవినింగ్ కూడా నేను దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇది ఈవినింగ్ కాలేజ్ నుంచి వచ్చిన తర్వాత షూట్ చేసిన వీడియో అనమాట. మార్నింగ్ ఎలా అయితే దీపం పెట్టుకున్నానో ఈవినింగ్ కూడా అదే విధంగా అయితే దీపం పెట్టేసుకున్నాను. అలాగే కిందన డిస్క్రిప్షన్లో మీకు లాస్ట్ ఇయర్ నేను వరలక్ష్మి వ్రతం వ్లాగ్ చేసింది అప్లోడ్ చేసింది లింక్ పెడతాను, అది కూడా చూసేయండి గైస్. Bye guys.